మహాభారతము నుండి. గౌతముని గొప్పతనం. ఒకసారి గౌతమ మహర్షి అడవిలో తపస్సు చేసుకుంటూ ఉండగా తల్లిలేని ఒక ఏనుగు పిల్ల కనిపించింది. స్వాభావికముగా దయాద్ర హృదయుడైన ఆ గౌతముడు ఏనుగు పిల్ల మీద జాలిపడి దాన్ని ఆశ్రమానికి తీసుకువచ్చి పెంచుకున్నాడు. కాలక్రమేణా అది పెరిగి పెద్దదయింది. ఇలా ఉండగా ఒకరోజు ధృతరాష్ట్రుడనే మహారాజు గౌతముని వద్దకు వచ్చి ఏనుగును తనకిమ్మని అడిగినాడు. గౌతముడు, తల్లి తండ్రి లేని ఈ ఏనుగును నా సొంత బిడ్డలా పెంచుకుంటున్నాను. ఇది నేను లేనప్పుడు నా ఆశ్రమాన్ని పరిరక్షిస్తుంది. యజ్ఞాలకు అడవి నుంచి దర్భలు సమిధలు తెస్తుంది. కాబట్టి ఈ ఏనుగును కోరకు అని చెప్పాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, నీవు అడిగినన్ని గోవులు కావలసినంత బంగారము ఇస్తాను. ఈ ఏనుగును నాకు ఇవ్వు అని అన్నాడు. రాజా, దీని చిన్నప్పటినుంచి ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నాను. నీవు ఎన్ని గోవులిచ్చినా నాకు అక్కరలేదు. మునివేషములో ఉన్న నాకు హిరణ్యముతో అసలు అవసరము లేదు అని బదులిచ్చాడు గౌతముడు. ధృతరాష్ట్రుడు, మునులకు అవసరమైనవి గోవులు కాని ఏనుగులు కావు. ఐశ్వర్య చిహ్నములైన ఏనుగులు రాజుల వద్దనే ఉండాలి కదా. రాజునైనా నేను స్వయముగా వచ్చి ఏనుగును ఇమ్మనినా కాదంటావా అని న్యాయంగా అడిగాడు. అది విని సూక్ష్మబుద్ధి అయిన గౌతముడు, పుణ్యాత్ములు ఆనందించే పాపాత్ములు దుఃఖించే యమలోకానికి వెళదామురా. యమసభలోనే న్యాయనిర్ణయం జరుగని అని అన్నాడు. ధృతరాష్ట్రుడు, నాస్తికులు పాపాత్ములు సహింపరాని బాధలు పడతారు ఆ దారుణమైన యమలోకములో. నేను రాను. గౌతముడు, సమవర్తి అయిన యమధర్మరాజు వద్దకు వెళదాము. అతనే న్యాయం చెప్తాడు. ధృతరాష్ట్రుడు, అక్కాచెల్లెళ్లను తల్లిదండ్రులను దయతో చూసుకునేవారే ఆయన దగ్గరకు వెళ్ళగలరు. నేను రాలేను. గౌతముడు, అయితే వైకుంఠధామ సమానమైన గంగాతీరానికి వెళదాము. వస్తావా? ధృతరాష్ట్రుడు, అతిథి అభ్యాగతులకు పెట్టి ఆ తరువాత తినేవాళ్లే అక్కడికి వెళ్లి పుణ్యం సంపాదించగలరు. నేనెందుకు వస్తాను? గౌతముడు, పోని పవిత్రమైన మేరువనానికి రా. ధృతరాష్ట్రుడు, సత్యము దయ ముదువర్తనము భూతదయ ఉన్నవాడే అక్కడికి వెళ్ళగలడు. వేరే చోటు చెప్పు. గౌతముడు, విష్ణుస్వరూపుడైన నారదుని విహారస్థలానికి వెళదాము. పద. అప్సరసలు కిన్నెరులు ఉంటారక్కడ. ధృతరాష్ట్రుడు, సంగీత నృత్యాలతో దేవతార్చన చేసే పుణ్యాత్ములే వెళ్ళగలక్కడికి. నావల్ల కాదు. గౌతముడు, అలాగా? అయితే దేవతలు విహరించే ఉత్తర కురుభూములకు వెళదాం రా. ధృతరాష్ట్రుడు, కామము హింస మొదలైనవి లేని వాళ్లు అక్కడికి వెళతారు. వచ్చుట నా తరము కాదు.
గౌతముడు, అమృతకిరణాలను ప్రసరించి లోకాలను ఆనందమయము చేసే చంద్రుని వద్దకు వెళదాము. సరేనా? ధృతరాష్ట్రుడు, దాననిరతులు పరమ శాంతచిత్తులు అక్కడికి వెళ్ళగలరు. వచ్చుట నాకు సాధ్యము కాదు. గౌతముడు, సమస్త లోకాలకు అన్నప్రదాత ఆ సూర్యభగవానుడు. ఆయన వద్దకు వెళదాము. దయలుదేరు. ధృతరాష్ట్రుడు, అమ్మో! తపస్వాధ్యాయనిరతులే ఆయన దర్శనము చేయగలరు. నన్ను విడిచిపెట్టు. గౌతముడు, పోనీ వరుణుడి దగ్గరకు వస్తావా? ధృతరాష్ట్రుడు, అగ్నిహోత్రము యాగాలు చేసిన వాళ్లైతే ఆయన దగ్గరకు వెళ్ళగలరు. గౌతముడు, దేవరాజైన ఇంద్రుని సన్నిధిలో న్యాయం అర్థిద్దాము. ధృతరాష్ట్రుడు, సూరులు సోమయాజులు కాని అక్కడికి వెళ్ళలేరు. నేను రాను. గౌతముడు, ప్రజాపత్య లోకానికి వెళదాము. ధృతరాష్ట్రుడు, అశ్వమేధ యాగాలు చేసిన వాళ్లకు స్థానమది. గౌతముడు, గోలోకం? ధృతరాష్ట్రుడు, తీర్థాలు సేవించినవారు, బ్రహ్మచర్య వ్రతం చేసిన వాళ్లు గోలోకానికి చేరదరు. నేనెలా రాగలను? గౌతముడు, సరే, అయితే బ్రహ్మసభకు వెళదామురా. ధృతరాష్ట్రుడు, అసంగులు, లౌకిక బంధాలు లేనివారు, ఆధ్యాత్మ విద్య తెలిసినవారు వెళ్ళగలరు అక్కడికి. నావంటివాడు ఆ లోకము చూడనే లేడు. ధృతరాష్ట్రుని విజ్ఞానము చూసి గౌతముడు, మహానుభావా, నీవు దేవేంద్రుడవు. ఏ ఏ పుణ్యాలు చేస్తే ఏ ఏ లోకాలు వస్తాయో దేవేంద్రునికి తప్ప ఇంకెవరికి తెలుసు అని పాదాభివందనము చేశాడు గౌతముడు. అయ్యా, నేను మారువేషం ధరిస్తే దేవతలే కనుక్కోలేరు. మీరు మహానుభావులు కాబట్టి నా నిజరూపం గుర్తుపట్టగలిగినారు. మీరు ఈ ఏనుగుతో సహా స్వర్గలోకానికి వచ్చి మమ్ము ఆనందపరచండి అని ప్రార్థించాడు దేవేంద్రుడు. సంతోషించి గౌతముడు తన ఏనుగుతో సహా స్వర్గానికి వెళ్ళాడు. సమస్త సుఖినోభవంతు.